నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ గుండె తడిసిపోయింది. రచించిన వారు శారదా అశోకవర్ధన్ గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టెలిగ్రామ్ అన్న కేక విని ఇంటిల్లి పాది పరిగెత్తారు కంగారుగా. ఎక్కడి నుండి బాబు టెలిగ్రామ్? మెల్లిగా మనవడి సాయంతో లేచి నుంచుంటూ అడిగింది సుభద్రమ్మ మనవడు పవన్ని. టెలిగ్రామ్ పుచ్చుకోవడానికి వెళ్ళిన రాజుకేసి చూసి, టెలిగ్రామ్ మీకు కాదు సార్, సుభద్రమ్మ గారికి, ఆమెను పిలవండి అన్నాడు పోస్ట్ అతను. అమ్మకా? ఏది? ఆశ్చర్యంగా అడిగాడు రాజు. ఆ మాటలు వినగానే చెమటలు పట్టిపోయాయి సుభద్రమ్మకి. బాబూ పవన్, టెలిగ్రామ్ ఎవరు పంపించారా? మీ పెద్దనాన్న తాతగారు కులాసాగా ఉన్నారా? ఆయనకేమీ ప్రమాదం జరగలేదు కదా? గుండె చేతులతో పట్టుకొని పవన్ సహాయంతో లేవబోతూ అడిగింది. కన్నీళ్లు చెంపల మీదుగా వాగులా ప్రవహిస్తూ ఉంటే, అమ్మా అమ్మా, నీకు కలకత్తా భాషా కుటీరం వారి దగ్గర నుంచి 20,000 బహుమతి వచ్చింది. నువ్వేదో పుస్తకం రాసావటగా. వెరీ గుడ్, ముందు ఇక్కడ సంతకం చేసి ఈ టెలిగ్రామ్ తీసుకో అన్నాడు రాజు సంబరపడిపోతూ. సుభద్రమ్మ నమ్మలేకపోతోంది. చేతులు వణికిపోతున్నాయి. కన్నీరు గుడ్ల నిండా నిండి ఏమీ కనబడకుండా చేస్తున్నాయి. పవిట కొంగుతో కళ్ళు తుడుచుకొని సంతకం చేసింది సుభద్రమ్మ. ఒకటా రెండా, 20,000 బహుమతొస్తే ఎవరైనా సంతోషిస్తారు గాని ఏడుస్తారా? అయినా ఏడుపెందుకు? ఎంతో ప్రేమని వలకబోస్తూ అంది సౌమ్య. ఆమె కళ్ల ముందు క్రితం రోజు మహిళా మండలి ఫంక్షన్లో రచన వేసుకున్న కెంపుల నెక్లెస్ తళతళా మెరిసింది. అత్తయ్య, మిమ్మల్ని చూసి గర్వపడుతున్నాను అంది ఆమెకు దగ్గరగా జరిగి టెలిగ్రామ్ని మరోసారి చదువుతూ. అమ్మా, నానమ్మ ఏడవడం లేదే, అవి ఆనంద బాష్పాలు. ఎక్కువ బాధ కలిగినప్పుడు కన్నీళ్ళు ఎలా వస్తాయో ఎక్కువ సంతోషం కలిగినప్పుడు కూడా కన్నీళ్లు అలాగే వస్తాయట నాన్నమ్మ చెప్పింది అన్నాడు పవన్. సుభద్రమ్మ పవన్ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. రాజు కళ్లల్లో ఇటీవలే తన కొలీగ్ కొనుక్కున్న హీరో హోండా కళ్ల ముందు కనిపించింది. 20,000 కాస్తో కూస్తో తక్కువ పడితే వేసుకోవచ్చులే అనుకున్నాడు. 70వ పడిలో పడి ఎందుకు పనికిరాదనుకున్న తల్లి, పైగా మందులు మాకులతో తనకు భారంగా తయారైన తల్లి ఈ రోజున ఉన్నట్టుండి లాటరీ కొట్టేసినట్టు 20,000 సంపాదించేసింది.
అమ్మ ఇంకా ఇలాగే రాస్తూ పోతే 20 + 20 ప్లస్ మరో 20 త్వరలో తానొక ఇల్లు కూడా కట్టేయొచ్చు. రాజు కలలో తేలిపోతున్నాడు. అమ్మా, ఏం రాశావమ్మా, నీకింత పెద్ద బహుమతి వచ్చింది? నాతో ఇలా అని ఒక్క మాట చెబితే తెల్ల కాగితాల కట్ట తెచ్చి నీ ముందు పడేసేవాణ్ణిగా తల్లి పక్కన కూర్చుంటూ అన్నాడు రాజు. సుభద్రమ్మ గుండె కరిగిపోతోంది. కన్నీరు ఉప్పెనలా పొంగిపోతుంది. ఎన్నాళ్లకి రాజలా తన పక్కన కూర్చొని మాట్లాడుతున్నాడు. పసివాడి దగ్గర నుంచి పెళ్లి కానంత వరకు ఇలాగ కూర్చునేవాడు. కాలేజీలో చదువుతూ ఉన్న అన్నం ముద్దలు కలిపి పెట్టమనేవాడు. పెద్దవాడు వాసు మాత్రం పసిపిల్లాళ్లా వచ్చి పక్కన పడుకునేవాడు, ఏదో కబుర్లు చెబుతూ గోముగా. ఆ పెద్దాడంటే జ్ఞాపకం వచ్చింది. ఆయన ఎలా ఉన్నారో ఏమో. పెద్దాడు ఆయనకి సరిగ్గా మందులు కొంటున్నాడో లేదో. ఆయనకి ఏది అడగాలన్నా మొహమాటమే. ఏం తింటున్నారో ఏమో. ఆయనకి చెగోడీలంటే చాలా ఇష్టం. కోడలికి అంత ఓపికుందా? ఇవన్నీ ఎవరు చేసుకుంటారు? డబ్బు పడేస్తే అవే బజార్లో దొరుకుతాయి అంటోంది నీలిమ. బజార్లో చేసినవి బాగుండవే సుభద్ర. చక్కగా ఇంగు వేసి నువ్వులు వేసి నువ్వు చేస్తావే, అవి ఎంత బావుంటాయో అనేవారాయన. మనసు మరి ఆలోచించలేకపోతుంది. తనకే రెక్కలుంటే గబుక్కున ఎగిరి ఆయన గుండెల మీద వాలిపోయేది. బోలెడన్ని చెగోడీలు చేసి పెట్టేది. తన అసక్తతకి దుఃఖం పొర్లుకొచ్చింది. సుభద్రమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఎంత ఆనంద బాష్పాలైతే మాత్రం ఇంత ఇదా, ఊరుకోండత్తయ్యా ఊరడించింది ఎన్నడూ లేంది సౌమ్య. అయినా అమ్మా, నువ్వు కథలు నవలలు రాస్తావని మాకు తెలియదే. ఇంత మంచి నవల ఎప్పుడు రాశావమ్మా? రాజు ఆమెకి మరింత దగ్గరగా జరుగుతూ అన్నాడు. వారిద్దరూ తన దగ్గర అలా కూర్చోవడం, మాట్లాడడం ఆమె మనసు ఉప్పొంగిపోతోంది. నోట మాట రావడం లేదు. నేను చెప్తాను నాన్న, నీతో రామకోటి రాసుకుంటాను, కాగితాలు తెచ్చిపెట్టమని నానమ్మ అడిగితే నువ్వు తేనే లేదు. నేనే నా నోట్బుక్స్ ఇచ్చేవాణ్ణి. దానిలో నానమ్మ రామకోటి రాయలేదు, బండబారిన గుండె డైరీ అని నవల రాసింది. నాయనమ్మకి కాగితాలన్నీ నేనే ఫెయిర్ చేసి పెట్టేవాణ్ణి. రామకృష్ణ తాతయ్య లేడు, అతను ప్రింట్ చేసి పెడతానన్నాడు. అతనే నానమ్మకు కూడా తెలియకుండా ఆ పుస్తకాన్ని పోటీకి పంపాడట. పవన్ మాటలు రాజు సౌమ్యలు ఆశ్చర్యంగా విన్నారు. సుభద్ర రాసిన ఉత్తరం, పేపర్లో వార్త చదివి పొంగిపోయాడు సుబ్బారావు గారు. వెంటనే ఉత్తరం రాశారు.
తను బయలుదేరి వస్తున్నానని, ఇద్దరం కలిసి కలకత్తా వెళ్ళి బహుమతిని తీసుకుందామని. కలకత్తా వెళ్ళాలంటే డబ్బు కావాలి. తన చెవిదుద్దులు, ముక్కు పుడక అమ్మేద్దాం అనుకుంది సుభద్రమ్మ. అక్కడ సుబ్బారావు గారు తన పెళ్లిలో అత్తవారు పెట్టిన తులం బంగారం ఉంగరాన్ని ఏనాడు అతను ఎటువంటి కష్టాల్లోనూ తాకట్టు పెట్టడానికైనా తీయలేదు. ఈ రోజున దాన్ని అమ్మేసి కలకత్తా ప్రయాణానికి సిద్ధపడ్డారు. మీరెందుకు ఉంగరాన్ని అమ్మేశారు మామగారు? మేము లేము టిక్కెట్లు కొనడానికి అంది కుసుమ. మమ్మల్ని అడగడం నామోషియా? మేం పరాయి వాళ్ళమా నాన్నగారు అన్నాడు వాసు. వాళ్ళిద్దరూ తన్నలా పలకరించి ఎన్నాళ్ళయింది? కాదు కాదు, ఎన్నేళ్లయింది నాన్నగారు అని నోరారా పిలిచి ఎంతకాలమైంది? మందులైపోయాయని చెప్పినా, ఒంట్లో బాగోలేదని చెప్పినా, బట్టలు చిరిగిపోయాయని చెప్పినా చిర్రుబుర్రులాడే ఆ ఇద్దరూ ఆ రోజు అలా పలకరించటంతో అతనికి మతిపోయింది. అతడి కళ్ళు ఆనందంతో మెరిశాయి. వాసు కుసుమల కళ్ళల్లో మొన్నెవరో అమ్ముతామన్న ఊరి చివరున్న ద్రాక్ష తోట కళ్ళల్లో కలిసి మెరిసింది. దగ్గరుండి వాసు కుసుమలు సుబ్బారావు గారిని కలకత్తా తీసుకొచ్చారు. కానీ ఖర్చు పెట్టనీయకుండా. రాజు సౌమ్యలు పువ్వుల్లో పెట్టి సుభద్రమ్మను కలకత్తా తీసుకొచ్చారు. సుభద్ర, ఏమో అనుకున్నాం గాని మన పిల్లలంత మంచివాళ్లే. వాళ్ళిద్దరూ నన్ను, వీళ్ళిద్దరూ నిన్ను ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చారో ఇక్కడికి. నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ప్రైజ్ తీసుకుంటూ ఉంటే స్వయంగా దగ్గరుండి చూడాలనిపించి రాగలనో లేదోనని భయపడిపోయాను. పిల్లల్ని డబ్బులు అడగడం ఎందుకని నా ఉంగరాన్ని అమ్మేశాను. 5,000 వచ్చాయి. ఇదిగో ఇవి నీ దగ్గరుంచు. ఏనాడు ఇంత మొత్తాన్ని నీకు ఇవ్వలేకపోయాను. కొద్దో గొప్పో ఇచ్చినా అది పిల్లల కోసమే ఖర్చు పెట్టేదానివి. కానీ నీ కోసమంటూ ఏమీ చేసుకోలేదు. అన్నట్టు నీ చెవుల దుద్దులు, ముక్కు పుడక ఏవి? బోసి నోటితో సుభద్రమ్మను ముద్దు పెట్టుకుంటూ అన్నారు సుబ్బారావు గారు. సుభద్రమ్మ సిగ్గుపడిపోతూ అతని కౌగిట్లో కుచించుకుపోయింది. రాజుని సౌమ్యని ఇబ్బంది పెట్టడం ఎందుకని మన రామకృష్ణ ద్వారా అవి అమ్మేశానండి. రెండూ కలిపి 10,000 వచ్చాయి. ఇప్పుడు మనిద్దరి దగ్గర మొత్తం 15,000 ఉన్నాయి. బహుమతి డబ్బు 20,000, 35,000 బ్యాంకులో వేస్తే. ఏదో చెప్పబోయే లోపల కొడుకులు కోడళ్ళు రావటంతో చెప్పటం ఆపేసి వారందరికేసి ఆప్యాయంగా చూసింది. ఎన్నాళ్లకి కుటుంబం అంతా ఒక్కచోట ఉందండి. ఈ సంతోషం నేను పట్టలేకపోతున్నాను అంది సుభద్రమ్మ భర్త వంక చూస్తూ. అవును సుభద్ర, నాకు అలాగే ఉంది. ఈ కాలం ఇలాగే నిలిచిపోతే అందరం ఇలాగే కలిసి ఉండిపోము. ఒరేయ్ పెద్దాడా, నువ్వెలాగూ డాక్టర్వి కదరా, ఈ ప్రాక్టీస్ ఏదో రాజమండ్రిలోనే పెట్టుకోకూడదు. నువ్వు చిన్నాడు అందరం కలిసి పెద్ద ఇల్లు తీసుకుని ఉందాం. చిన్నాడికి ఇప్పుడు రాజమండ్రి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం లేదు కదా అన్నారు సుబ్బారావు గారు.
ఆ మాటలు కొడుకులకి కోడళ్ళకి ఎవ్వరికీ నచ్చలేదు కాబోలు. మొహమొహాలు చూసుకున్నారు. సుభద్రమ్మ సుబ్బారావు గారికేసి చూసి చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వులో ఎన్ని అర్థాలో ఎంత బాధో ఒక్క ఆమెకే తెలుసు. ఇక ముందు మీరు మా దగ్గర, అత్తగారు మరిదిగారి దగ్గర ఉండడం ఎందుకు? ఇద్దరూ మా దగ్గరే ఉండండి. మా పిల్లలిద్దరూ సుజిత స్మితలని ఊటీ స్కూల్లో వెయ్యాలనుకుంటున్నాము. నాకు ఇంకా వేరే పనులేమీ ఉండవు కాబట్టి ఊరి చివర ఒక ద్రాక్ష తోట కొని దాన్ని నేను చూసుకోవాలనుకుంటున్నాను. మీరిద్దరూ ఉంటే మాకు ఇల్లు తాళం పెట్టవలసిన అవసరమూ ఉండదు. మీరు ఒకరికొకరు తోడుగా ఉంటారు అంది కుసుమ. అవును నాన్నగారు, కుసుమ చెప్పింది నిజం అన్నాడు వాసు. బాగుంది మీ వరస. మా పవన్కి అత్తగారంటే పంచప్రాణాలును, ఆవిడ లేందే వాడుండలేడు. ఆవిడతో పాటే మామగారును, ఇద్దరూ మా దగ్గరే ఉంటారు. నేను ఈ మధ్య మహిళాభివృద్ధి కార్యక్రమాల్లో తల మునకలై తిరుగుతున్నాను. నేను ఇంట్లో ఉండని లోటు పవన్ వల్ల వాళ్ళకి తీరుతుంది. పైగా వాళ్ళకి బోరు కొట్టదు. మీ దగ్గరుంటే వాళ్ళకి కాలక్షేపం ఏమిటి? పిల్లలు ఊటీ వెళ్ళిపోతున్నారుగా అంది సౌమ్య. వారి వాదనలని ముద్దాయిల్లా విన్నారు సుభద్రమ్మ గారు, సుబ్బారావు గారు. అమ్మా నాన్న ఎవరి దగ్గర ఉంటామని చెప్తారా అని ఆదుర్దాగా ఎదురు చూస్తున్న వాళ్ళు ఆ రోజు ఫంక్షన్ తాలూకు ఆర్గనైజర్లు లాంఛనంగా పలకరించి పిలవడానికి రావటంతో ఆలోచనలకి కళ్ళెం వేయడం జరిగింది. ముదురు నీలం రంగు పట్టు చీరకి మెరూన్ కలర్ తోపు, కుంకుమ రంగు అంచు చీర. అది పెళ్లినాటి చీర అయినా ఎప్పుడో అప్పుడప్పుడు కట్టుకోవడం వల్ల బాగానే ఉంది. ఆ చీరలో ఆ రోజు ఆమెని పార్వతీ అన్నారు ప్రేమగా సుబ్బారావు గారు. ఆశ్చర్యంగా అతని కేసి చూసి, నా పేరు మర్చిపోయారా? ఈ పేరేమిటి అంది సుభద్రమ్మ. నువ్వు సాక్షాత్తు పార్వతీదేవిలా అందంగా ఆదిశక్తిలా శక్తివంతంగా కనిపిస్తున్నావు సుభద్ర. 10వ తరగతి తర్వాత ఆడపిల్లకి పై చదువెందుకు అని మీ పుట్టింటి వాళ్ళు చదివించలేదు. బడిపంతులు ఉద్యోగం చేస్తూ ఎందరికో విద్యాదానం చేసిన నేను కూడా నిన్ను కేవలం భార్యగానే చూశాను. కానీ నీ కోరిక తెలిసి కూడా చదివించడానికి ప్రయత్నం చేయలేదు. కానీ ఇలా ఇంత గొప్ప బహుమతి పొందిన గ్రంథాన్ని నువ్వు రచించావంటే నాకు చాలా ఆనందంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. అంత భాష భావం ఎక్కడ సంపాదించావు సుభద్ర? అడిగారు సుబ్బారావు గారు. ఏ బడి ఏ గురువు చెప్పలేని పాఠాలు నాకు జీవితం నేర్పించిందండి. నేనది కథ కింద రాయలేదు. నా ఆవేదనను అక్షర రూపంలో డైరీలా రాసుకున్నాను. ఒక్కొక్క పుట ఒక్కొక్క రోజు జరిగిన సంఘటన. అవన్నీ ఒకరోజు మన రామకృష్ణ చూసి నాకు తెలియకుండానే అచ్చు వేయించి తీసుకొచ్చాడు. అతనే ఈ పుస్తకాన్ని బహుమతి పోటీకి కూడా పంపించాడు.
అందులోని పాత్రలు మీరు, నేను, మన సంసారం, మన పిల్లలు అవేనండి అంది కళ్ళు తుడుచుకుంటూ. ఆ సాయంత్రం వేదిక మీద వ్యాసాన్ని కళ్ళకి కట్టినట్టు రచించిన ఈ రచయిత్రి మహానుభావురాలు. వీరి కలం నుండి వెలువడ్డ ఈ రచన మణిపూస. వీరు ఇదే తన తొలి రచన అని చెప్పుకున్నారు. చాలా ఆశ్చర్యం. తొలి రచనతోనే ఇంత సిద్ధహస్తులైన వీరు మునుముందు ఇంకా ఎన్నో మంచి రచనలు చేస్తారని ఆశిస్తూ ఈ బహుమతిని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. వారు శ్రీవారు కూడా ఇక్కడ ఉన్నట్టు తెలిసింది. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అన్నారు. వాసు తండ్రి చేయి పట్టుకుని నడిపించి వేదిక పైకి తీసుకెళ్లాడు. రాజు తల్లి చెయ్యి పట్టుకుని వేదిక మీద కూర్చోబెట్టాడు. ఇద్దరికీ శాలువాలు కప్పి గౌరవించారు ఆర్గనైజర్లు. సభ ఎంతో వేడుకగా పూర్తయింది. ఆ రాత్రి భోజనాలయ్యాక, అమ్మా ఆ చెక్కేది? రేపే మన ప్రయాణం, నువ్వు మాతోనే వచ్చేస్తున్నావు అన్నాడు వాసు. చెక్కు ఎక్కడ పెట్టావమ్మా? జాగ్రత్త, నాన్నగారిని మనతోనే తీసుకుపోతున్నావు అన్నాడు రాజు. అరే చెక్కు కనబడ్డం లేదే, కంగారుగా వెతికింది సుభద్రమ్మ. అందరూ మరింత కంగారుగా ఆ గదిని, సభ జరిగిన ప్రాంగణాన్ని అంతా వెతికారు. ఎక్కడా కనిపించలేదు. ఆర్గనైజర్లకు చెప్పారు. వాళ్ళు ఏం చెప్పాలో తెలియక, మీరు ఒక ఉత్తరం రాసివ్వండి చెక్కుపోయినట్టు, మేము ఎంక్వైరీ చేసి మీకు సమాధానం రాస్తాము, డూప్లికేట్ చెక్కిస్తాము అన్నారు. సుభద్రమ్మ గారు వాసు చెప్పిన విధంగానే రాసిచ్చింది. కుసుమ విసుక్కుంది, సౌమ్య గొణుక్కుంది, వాసు చిటపట్లాడాడు, రాజు చిరాకు పడ్డాడు. బాబు, మమ్మల్ని ఎవరు తీసుకెళ్తున్నారు అడిగింది సుభద్రమ్మ వాసుని రాజుని చూస్తూ. మీ చెక్కు రాగానే ద్రాక్ష తోట కొనాలనుకున్నాను, ఇప్పుడెలా? మీరు మరిదిగారింటికే వెళ్ళండి అంది కుసుమ. ఎంతో మోజుపడ్డాను, మహిళా మండలిలోని శ్యామల మెళ్ళో లాంటి కెంపుల నెక్లెస్ కొనొచ్చని 20,000తో. అంతా నిరాశే అయ్యింది, మీరు బావగారింటికే వెళ్ళండి అంది సౌమ్య. వాసు రాజు మాట్లాడకుండా మౌనంగా ఊరుకున్నారు. సుబ్బారావు గారు అయోమయంగా చూశారు అందరి వైపు, కర్తవ్యం అర్థం కానట్టుగా. కలలన్నీ పేక మేడల్లా కూలిపోయినట్టయింది. సుభద్ర, ఏం చేద్దాం అన్నారు తడబడుతూ. సుభద్ర పకపకా నవ్వింది, పార్వతీదేవిలా నవ్వింది, గంభీరంగా గలగలా నవ్వింది, ప్రవహించే గంగానదిలా. భద్రంగా జాకెట్టు మడతలో దాచిన చెక్కును పైకి తీసింది. సుబ్బారావు గారి చేతిలో పెట్టింది. పదండి, ఇది నా సొంత సంపాదన, 20,000. మన దగ్గర బంగారం అమ్మగా వచ్చినవి 15,000, బ్యాంకులో వేస్తే 35,000. ఆ వడ్డీ మీద మనం హాయిగా ఒక గది అద్దెకు తీసుకొని బతకొచ్చు.
డబ్బు మనుషులు మనకొద్దు. నాకు మీరు, మీకు నేను తోడు, మనకి భగవంతుడు తోడు, పదండి అంది ఆవేశంగా. అందరూ తెల్లబోయి ఆమె కేసి చూశారు. ఆమెలో ఆనందం, కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమెలో ఆత్మస్థైర్యం, కళ్ళు మెరిశాయి. ఆమెలో ధైర్యం, చూపులు సూదుల్లా ఉన్నాయి. ఆమె సాక్షాత్తు ఆదిశక్తిలా కనిపించింది అందరికీ. ఆలోచనల్లోంచి, షాకులోంచి అందరూ తేరుకునేలోగా ఆమె సుబ్బారావు గారి చెయ్యి పట్టుకొని మరొక చేతిలో సూట్ కేసు పట్టుకొని అడుగు బయటకు వేసింది. ఆమెలో భార్య మాత్రమే కాదు, ఒక చెల్లి, ఒక తల్లి కనిపించారు సుబ్బారావు గారికి. ఆడది అబల కాదు, శక్తి, ఆదిశక్తి తనలో తానే గొనుక్కున్నట్టుగా అన్నారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.